Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో శ్రీ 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 సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామివారి యాభై ఐదవ తిరునాళ సందర్భంగా శ్రీ వాసవి ఆర్యవైశ్య మహిళా మండలి దర్శివారి ఆధ్వర్యంలో తిరునాళ్లకు విచ్చేసిన భక్తులకు వేసవి తాపం నుండి ఉపశమనం కలిగించేందుకు మజ్జిగ, రస్నా, షరబత్ తదితర పానీయాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘ అధ్యక్షురాలైన శ్రీమతి చినమనగుండ్ల ఇందిర అధ్యక్షత వహించినట్లుగా, ప్రధాన కార్యదర్శిగా శ్రీమతి చీదెళ్ల శేషారత్నం, కోశాధికారిగా శ్రీమతి దర్శి మాధవి వ్యవహరించారు. మరియు ఆ మండలి మద్దతుదారులైన పలువురు మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
మా గ్లాసులు వేయండి అమ్మా. ఇగో గ్లాసు మాధవి.